మానవులమైన మనము గ్రహించవలసిన సత్యము, పాపము కలిగి జీవించుట అంటే అంధకారములో లేదా చీకటి రాజ్యములో ఉన్నట్లు. పాప క్షమాపణ పొందుట అంటే వెలుగులోనికి లేదా వెలుగు రాజ్యంలోనికి లేదా దేవుని రాజ్యంలోనికి లేదా పరలోక రాజ్యంలో ప్రవేశించుట అని అర్థము. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువును నమ్మాలి. అంటే యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను పాప పశ్చాత్తాపంతో నమ్మితే పరలోక ప్రవేశ అర్హత పొందటం జరుగుతుంది, పరలోక పౌరసత్వం పొందుట జరుగుతుంది. ఎందుకంటే కల్వరి శిలువలో పాప ప్రాయశ్చిత్తం చేసినది యేసు ప్రభువారే. యేసు ప్రభువును నమ్మితే పరలోక రాజ్యం అని వాక్యం సెలవిస్తుంది. ప్రభువారు తేటగా సెలవిచ్చారు కూడా. ఇక మనము నమ్మితే చీకటి రాజ్యము నుండి పరలోక రాజ్యాన్ని పొందుతాము. అప్పుడు మనము దేవుని రాజ్య పౌరులమవుతాము. కావున దేవుడు ఆత్మస్వరూపిగా మనలోనికి వస్తాడు. పరలోక పౌరులముగా మనం జీవించుటకు ఈ లోకంలో సహాయం చేస్తూ పరలోకం చేరు వరకు సహాయం చేస్తాడు. పరలోకంలో యేసు ప్రభుతో ఉండి తర్వాత యేసు ప్రభువును నమ్మిన అందరూ మరలా భూమి మీదకు వచ్చి వెయ్యేండ్ల యేసు ప్రభు పాలనలో యేసు ప్రభువుతో పాటు రాజ్యం చేస్తారు. వెయ్యేండ్ల తర్వాత క్రొత్త భూమి క్రొత్త ఆకాశం ఏర్పడుతుంది. ఆ పరలోకం నుండి దగదగ మెరియు ఒక అద్భుతమైన సౌందర్య పట్టణము క్రొత్త భూమి మీదకు పరలోకం నుండి దిగి వస్తుంది. దీనిని నూతన యెరూషలేము అంటారు. ఈ పట్టణ ప్రాకారం సూర్యకాంతంతో కట్టబడింది. పట్టణము స్వచ్ఛమగు సువర్ణము, ప్రాకార పునాదులు రత్నాలతో అలంకరింపబడ్డాయి. దానికి పన్నెండు గుమ్మములు ముత్యాలతో చేయబడ్డాయి. బంగారు రాజవీధులు. అక్కడ సూర్యచంద్రులు చంద్రులు ఉండరు. దేవుని మహిమే వెలుగు, యేసు ప్రభువే దీపము. ఈ అద్భుత నగరము యేసు ప్రభువును నమ్మిన వారు ముగింపులో చేరు నగరము. ఇక్కడే నిత్యత్వంలో ఉంటారు. ఈ నగరంలో మనం నిత్యత్వంలో ఉండాలంటే నేడే యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో అంగీకరించాలి. పరలోక రాజ్యమైన దేవుని రాజ్యంలో చేరాలి. దేవుని ఆత్మ నడిపింపులో జీవించాలి. యేసు ప్రభువును నమ్మండి. సువర్ణ రాజ వీధులు కలిగిన పట్టణాన్ని చేరండి. God bless you. Thank you.